నమస్కారం.
నమస్తే అండి.
దిగువ మధ్యతరగతి వారు గత మీ పాలనలో ఎలా ఉండేవారు?
గత ప్రభుత్వంలో ఆర్థిక సంపన్నులు, మధ్యతరగతి జీవితాలు వారి యొక్క స్థితిగతులను బట్టి మధ్యతరగతి జీవితాలకి రాష్ట్ర ప్రభుత్వం అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ అండి. మా జగన్మోహన్ రెడ్డి కూడా ఆర్థికంగా స్థితిమంతుడే. ఆయన ఆయన కూడా ఓసీ వర్ణానికి సంబంధించి కులాల వైజ్ మాట్లాడుకుంటే అగ్రవర్ణాలు ఓసీ వర్గంలో సామాజిక వర్గం అండి. జగన్మోహన్ రెడ్డి మనం ఏ కులంలో పుడతామో తెలియదు, ఏ మతంలో పుడతామో మనకు తెలియదు. మనం ఓసీగా పుట్టచ్చు, ఎస్సీగా పుట్టచ్చు, బీసీగా పుట్టచ్చు, ఎస్టీగా పుట్టచ్చు అని మనకు తెలియదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం అన్ని కులాలు మతాలు సమానంగా చూడాలనే ఉద్దేశంతో అతను ఆర్థిక స్థితిమంతుడు, విద్యావంతుడు అయినా సరే మధ్యతరగతి జీవ జీవితాలను ఎంతవరకు మనం వారిని ఎదరికి తీసుకెళ్ళగమని ఆలోచనతో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి భారమైన ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వటంలో కానీ, కాంట్రాక్టులకు ఇవ్వటం కానీ, ఒక పక్కన రోడ్లు వేయటంలో కానీ అన్ని సమస్యలు వచ్చినా సంక్షేమ పథకాలు ఇవ్వటం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగి ఈ సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల అగ్రవర్ణాలు కానీ ఆర్థిక స్థితిమంతులు కానీ ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు మేము స్థితిమంతులకు వెళ్ళాం, మేము ట్యాక్స్ కడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తున్నారని అనుకున్నారు. మేము ఇచ్చే ట్యాక్సుల వల్ల రాష్ట్ర ప్రభుత్వం అది నిలబడుతుంది, జగన్మోహన్ రెడ్డి ఈ పథకాలు ఇచ్చి పాడు చేస్తున్నారని వాళ్ళు అపోహపడ్డారు. కానీ మనం ఏంటంటే మనతో పాటు పక్కవాడు కూడా బాగుండాలని కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి మనం ఎంతవరకు వాళ్ళకి సాయం చేయగలం అన్నది రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఆయన శక్తివంచన లేకుండా సహకారం చేశారు. సహకారం చేయడం కారణంగా వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగి మార్కెట్లో టర్న్ ఓవర్ పెరిగి అది ట్యాక్స్ రూపంలో రిటర్న్ వచ్చేది. మా జగన్మోహన్ రెడ్డి ఆదాయం చూసుకుని కూడా ఆయన ఆయన రెవెన్యూ ప్రతి ఇయర్కి ఇయర్కి రెవెన్యూ పెరిగేది. ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగి తలసరి ఆదాయం పెరిగి వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపేవారు. గత తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగులో విజయవాడలో అప్పులు తీసుకుని టెండర్ వడ్డీలు కట్టుకోలేకుండా ఆడవాళ్ళని కూడా వేరే క్యాస్ట్ వేరే బలవంతకరణంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేవారు. కాలు మనీ సెక్స్ మనీ కింద వాళ్ళని వాడేవారు. అంటే వాడు ఆర్థిక స్థితిలో బాగోలేక నువ్వు డబ్బు కట్టకపోతే నువ్వు ఈ పనులు చేయాలని బలవంతం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల వారి యొక్క స్థితిగతులు ఎంతో కొంత మెరుగుపడి వారి యొక్క విధానం మారింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని సమస్యలు ఉంటాయి. ఒక పక్క సంక్షేమం ఇవ్వాలి, ఒక పక్కన అభివృద్ధికి గవర్నమెంట్కి ఇన్వెస్ట్మెంట్కి ఖర్చు పెట్టాలి, కాంట్రాక్టులు పేమెంట్ ఇవ్వాలి, జీతాలకు ఇవ్వాలి, వీళ్ళందరికీ ఇచ్చుకుంటూ రావాలి. అన్ని సమస్యలే. సమస్యలు అధిగమించుకుంటా రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ప్రకారం అప్పులు చేస్తే ఎదరికెళ్ళి అన్ని రంగాల్లో మన ఆంధ్రాకి అదృష్టం అంటే కోస్టల్ కారిడార్లో ఎక్కువ ప్రాంతం ఉంది. ఆ కోస్టల్ కారిడార్ మీకు డెవలప్మెంట్ అవ్వడానికి సీపోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్లు కానీ, ఆ నేషనల్ హైవేలు డెవలప్ చేయడం కానీ సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో చేయడం వల్ల ఈ అన్ని రంగాల్లో, వైద్య రంగంలో కానీ విద్యారంగంలో కానీ అన్నీ ముందుకు వెళ్ళడం వల్ల అన్నీ చేసుకుంటూ వచ్చారు. సంక్షేమం అని బ్రాండ్ పడింది జగన్ గారికి.
అగ్రవర్ణాల వారు మళ్లీ మీ పార్టీ వైపు వచ్చే అవకాశం ఉందంటారా? మీ పార్టీ మీద వారిలో వ్యతిరేకత తగ్గిందా?
మా పార్టీ తరపున నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అగ్రవర్ణాల్లో ఎక్కువైతే ఓసీ వర్ణాల్లో రాజులు, కాపులు, వైశ్యాస్, బ్రాహ్మణ్స్ ఈ నాలుగు కులాలు రాజశేఖర రెడ్డి అంటే గతంలో ఇష్టపడేవారు. జగన్మోహన్ రెడ్డి అంటే సైకాలజీగా వాళ్ళకి ఇష్టం ఉండదు. అంటే మైండ్ సెట్ కొంచెం మారాలి. ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేసేది అప్పీల్ ఏంటంటే, మనతో పాటు గతంలో చంద్రబాబు నాయుడు ఓసీ వర్ణంలో ఉండి ఎస్టీగా పుట్టాలా లేకపోతే బీసీకి రాజ్యాధికారి కావాలని చెప్పి అతను ప్రవర్తించేవాడు. కానీ మా జగన్మోహన్ రెడ్డి అలా కాదు, ఎస్సీలనా ఎస్సీనా బీసీల మైనార్టీలతో పాటు అందరూ సమానత్వం ఉండాలని కోరుకునేవాడు. ఈ మామూలుగా ఈ ఒక కులాల వైజ్గా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రత్యేకంగా గోదావరి జిల్లాలో మా రాజులు జగన్మోహన్ రెడ్డి ఎంత మంచి చేసినా వాళ్ళకి చేయలేదని అపోహ పడతారు. కానీ రాష్ట్ర రెవెన్యూ బడ్జెట్ క్యాల్కులేషన్ చేసుకుంటే రెవెన్యూలు పెరిగినాయి. ఆక్వా రంగానికి ప్రత్యేకంగా సబ్సిడీ ఇచ్చి ఆక్వా రంగాన్ని ఎదరికి తీసుకెళ్లారు. అలాగే వైఎస్ఆర్స్ కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల పబ్లిక్లో కొనుగోలు శక్తి ఉన్నప్పుడే మన వ్యాపార సంస్థలు కానీ అన్నీ బాగుంటాయి, మార్కెట్ కానీ అన్నీ బాగానే ఉంటాయి. కలకలలాడితే market turn over, money turn over మీద కనబడుతుంది. మా నాయకుడు కరప్షన్ తగ్గించగలిగాడు. చంద్రబాబు నాయుడు లాగా కరప్షన్ చేసి నాయకులకి పవర్స్ ఇస్తే ఈ టర్న్ ఓవర్ ఉండదు. మీరు చూస్తున్నారు గతంలో చూడండి, ఇప్పుడు చూడండి, ఒకసారి క్యాల్కులేషన్ చేసుకోండి. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అన్న అతని గురించి ఒక పక్కన పెట్టి గత గవర్నమెంట్లో ప్రజలు టర్న్ ఓవర్ శక్తి ఎలా ఉంది, కొనుగోలు శక్తి మీద ప్రజల యొక్క సుఖశాంతులకు ఎలా ఉన్నారో చూసుకోండి. ఈరోజు మార్కెట్ క్యాల్కులేషన్ చేసుకోండి.
మార్పు మొదలైందంటారా?
మార్పు ఆటోమేటిక్గా మార్పు వచ్చిందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు కానీ ఆయన చేసిన ప్రజలకి అన్ని వర్గాలకి సమానంగా చేసిన సర్వీస్ని మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి మీరు చూస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ చూస్తున్నారు. మంచి చేసింది ఒకవేళ తాత్కాలికంగా వాళ్ళు బ్రేక్ చేసిన కూటమి ప్రభుత్వం ప్రజల్లో ఆలోచన మొదలైంది. మన జగన్మోహన్ రెడ్డిని మనం తప్పుగా అనుకున్నాం, ఇతని విధానం కరెక్ట్, అందరూ బాగుండాలని ఇతను చేసుకున్నాడు. అలాగే ఈ బ్రాహ్మణ వర్గానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, హిందూ దేవాలయాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది బీజేపీ కూటమి ప్రభుత్వం క్యాల్కులేషన్ చేసుకోండి, దేవాలయాలు ఎన్ని కూల్చారు ఎన్ని కట్టారు లెక్కేసుకోండి. అలాగే మా జగన్ గవర్నమెంట్లో దేవాలయాలు ఎన్ని ఎక్కువగా కట్టారు, నిర్మించారు. ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఎన్ని దేవాలయాలు కట్టారు. మా జగన్మోహన్ రెడ్డిని ఒక కులస్తుగా ఒక నెగిటివ్గా ఆలోచించుకోమండి. అతను వ్యక్తిగతంగా క్రిస్టియన్ మతం అంటే అతనికి ఇష్టం, అతను ఫస్ట్ నుంచి వాళ్ళు ఆ జర్నీలో ఉన్నారు. కానీ ఒక ముఖ్యమంత్రిగా అన్ని కులాలు అన్ని మతాలను గౌరవించాలి. అలాగే బ్రాహ్మణ కులాల్లో కూడా మనం ఆదరించే దేవుడి దగ్గరికి వెళ్ళే పూజారి మనం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తారు పూజారి గారు. ఆ బ్రాహ్మిన్స్ వాళ్ళు ఆస్వాదించినప్పుడు మనం దేవుడికి దండం పెట్టుకుంటాం, ఆనందపడతాం. కానీ ఆ బ్రాహ్మణ స్థితిగతులు ఎలా ఉన్నాయో మా జగన్మోహన్ రెడ్డి ఆలోచించారు. మీ బీజేపీ కానీ మీ కూటమి కానీ ఏ రోజు ఆలోచించారు.
బ్రాహ్మణుల స్థితిగతులు జగన్ మార్చారా?
మా స్థాయికి పూజారికి మనం చేయవలసింది దేవుడిని అంగరంగ వైభవంగా దేవాలయాలు కడుతున్నాం. పూజారి యొక్క పరిస్థితులు కూడా ఇబ్బందిగా ఉన్నాయి. పెద్ద పెద్ద దేవాలయాల్లో బాగుంది, చిన్న దేవాలయాలు బాగుందని చెప్పి వాళ్ళకి నెలసరి జీతం ఇచ్చి దాంతోపాటు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వడం ఎంతో కొంత తోడు. ఒక ఐదు వేలు ఇస్తే
బ్రాహ్మణులకు జగన్ కన్నా ముందు ప్రభుత్వాలు ఏం చేయలేదా?
గతంలో ఇంతవరకు చేసింది లేదు. మేము అగ్రవర్ణాలకి బ్రాహ్మణులకి సపోర్ట్గా ఉంటాం మా ప్రభుత్వం మా అని అపోహ తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదండి. మీరు చూసుకోండి, బ్రాహ్మణులు దేవాలయాల్లో ఉండే భూమి హక్కులు వాళ్ళకి వచ్చే హక్కులు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. గతంలో మరి కల్పించలేదు. గత గవర్నమెంట్ చూసుకోండి, జగన్ గారు చూసుకోండి, మీకు అవకాశాలు కానీ మీకు ఇచ్చిన బెనిఫిట్స్ కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత అవకాశం ఉంటే అంత ఇవ్వకుండా చూశారు. దేవస్థానం భూముల్లో పూజారులకు ఉండే హక్కులు కూడా కల్పించారు.
నమస్కారం.
నమస్తే అండి.